దేవుణ్ణి మాత్రము సంతోషపరచరు, ఫలాలు మాత్రము ఉండవు. ఇక్కడ అంటున్నాడు ఆయన ఏమనంటే, అది ఫలించినా సరే లేని ఎడల నరికి వేయమని అతనితో చెప్పెను. యజమానుడు అనగా దేవుడు, యజమానుడు దేవుడు. తోటమాలి అంటే నీవు నేను మనమే, యాజకులం, సేవకులం, దేవుని పిల్లలం, విశ్వాసులం, కాపరులం, సువార్తికులం, ఇలా ఎన్నో వస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో హగ్గయి గ్రంథకర్త ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. ఏమని? రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం,
ద్రాక్ష కొట్లలో ధాన్యమున్నదా?
కొట్లలో ధాన్యం ఉన్నదా?
ద్రాక్ష చెట్లైనను
ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా.
అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలింపకపోయెను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను.
అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు అంటే, అంటే నా కొట్లలో ధాన్యం ఉన్నదా అంటే నీ గృహములో, నీ హృదయం అనే ఇంటిలో, నీ నివాసములో ధాన్యం ఉన్నదా? ఆహార వస్తువులు ఉన్నాయా? ఆహార ధనధాన్యములు లేవనుకోండి, ఆహార ధాన్యాలు లేవనుకోండి, ఏమొస్తుంది చెప్పండి? కలవరము, భయము, ఆందోళన, స్థిరత్వము లేని మనసు. ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిల్చున్నా, ఎక్కడ పడుకున్నా, ఏ ప్రయాణం చేస్తున్నా, అయ్యో రేపటికి నేనేం తినాలి, ఆహారం లేదు, ధాన్యాలు లేవు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటా. ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించకపోయిన కదా, అవి ఫలించలేదు కదా.
అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించెదనని చెప్పి అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట. మరి కొట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలివ చెట్లు ఫలించకపోయినా ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదనని వాగ్దానం చేసిన దేవుడు, మరి మనము ఫలించాలి కదా. ఫలించాలంటే నీవు మాత్రమే హాయిగా బ్రతకడం కాదు, సంతోషంగా జీవించడం కాదు, నీతో పాటు నీ స్నేహితులు, నీ బంధువులు, నీ రక్త సంబంధికులు, నీ కుటుంబీకులు, మరి అనేకులు కూడా నశించిపోకుండా రక్షణ పొందాలన్నదే దేవుని యొక్క చిత్తం, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఉద్దేశం. అప్పుడే దేవుడు నిన్ను బట్టి ఆయన మహిమ పొందుతాడు. అప్పుడే నీకు కావలసిన ఆశీర్వాదములన్నిటినీ కూడా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. అంతేకాని మరి ఎవరు ఎటుపోయినా నాకేంటి, నేను హాయిగా ఉన్నాను అనుకుంటే మాత్రము ఆయన అంటున్నాడు, ఈ చెట్టును నరికి వేయమని చెప్తున్నాడు. ఏమంట? ఈ చెట్టును నరికి వేయి, ఫలించట్లేదని చెప్పి అంటున్నాడు. కాబట్టి నూతనమైన సంవత్సరంలో నూతనమైన వాగ్దానములు తీసుకున్నప్పుడు నూతనమైన జీవితాన్ని కలిగి కూడా మనం జీవించాల్సిన వారమై ఉంటున్నాం. నూతన జీవములో ఫలించాలి. రోమా ఆరు నాలుగులో రాయబడి ఉంది, నూతనమైన జీవంలో మీరు ఫలించాలని రాస్తున్నాడు అక్కడ. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడునో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఏమంట? నూతనమైన జీవం పొందుటకు తండ్రి ఎలా మహిమ పొందుతున్నాడో అలాగే నూతనమైన జీవం మనం పొందాలంటే శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబము నశించిపోవాలి. వాటన్నిటిని కూడా చంపాలి. మన శరీరాన్ని నలగగొట్టబడాలి. ఎప్పుడైతే మన శరీరం నలగగొట్టబడుతుందో అప్పుడు మనము ఫలాలు ఫలించే అవకాశము ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యములో చూడండి, హబక్కూకు రాసిన గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనములో రాయబడి ఉంది. ప్రవక్తకు హబక్కూకు చేసిన ప్రార్థన వాద్యములతో పాడదగినది. యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయము. కోపించుచూనే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుమని ప్రవక్తకు హబక్కూకు రాస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, హబక్కూకు వలె నీవు నేను మనం గొప్ప ప్రార్థన పరులుగా మనం బిరుదు పొందాలి. చూడండి, యెహోవాను గూర్చిన వార్త విన్నప్పుడంట మనం కూడా అనేక వార్తలు వింటాం. న్యూస్ పేపర్లో అనేక వార్తలు వింటాం, అనేక మరణాలు మనం చూస్తాం. టీవీలో టీవీల ద్వారా వార్తలు అనేక వార్తలు వింటాం. సెల్ ఫోన్ ద్వారా వార్తలు వింటాం, మనుషుల ద్వారా వార్తలు వింటాం. మనము కళ్ళతో చూసి అనేక వార్తలు ఆశ్చర్యపోతాం, భయపడతాం. కొన్ని చెవులతో విని మనము ప్రత్యక్షంగా పరోక్షంగా భయము కలవరం చెందుతాం. కానీ ఈ వార్తలన్నీ కూడా ఈ సృష్టిలో ఉండేటివే, జరిగేటివే. అయితే హబక్కూకు చూడండి, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. ఈ వార్తలన్నిటికంటే లోక వార్తలు, మనుషుల వార్తలు, మరి టీవీ వార్తలు, సెల్ ఫోన్ వార్తలు, న్యూస్ పేపర్ వార్తలు, ఇవన్నీ దేవుడు సృష్టించిన సృష్టిలో నుంచి జరిగే ప్రక్రియనే మరి తెలియపరుస్తుంది. కంప్యూటర్ కానీ, ల్యాప్టాప్ కానీ, సెల్ ఫోన్ కానీ, మరి వార్తా పేపర్లు కానీ, మనుషులు కానీ, మరి అధికారులు కానీ, గవర్నమెంట్ ప్రభుత్వం కానీ. అయితే హబక్కూకు ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు తెలుసా? నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నానని చెప్పి అంటున్నాడు. ఇది ఇలాంటి గొప్ప వార్త కావాలి. ఆయన గురించి విని సృష్టికర్తను చూసి సృష్టికర్తకు భయపడే వాళ్ళు ఈ లోకంలో చాలా తక్కువైపోయారు. దేవునికి భయపడడం లేదు మనిషి, మరణానికి భయపడుతున్నాడు.
లేమికి భయపడుతున్నాడు, దరిద్రతకు భయపడుతున్నాడు, పేదరికానికి భయపడుతున్నాడు, ప్రమాదాలకు భయపడుతున్నాడు, యాక్సిడెంట్కి భయపడుతున్నాడు, అనేక వార్తలు విన్నప్పుడు భయపడుతున్నాడు, సృష్టిలో సునాములు చూసి భయపడుతున్నాడు, భూకంపాలు చూసి భయపడుతున్నాడు. కానీ దేవుని చూసి, దేవుని వార్తలు చూసి భయపడే మనిషి ఈ భూమి మీద మరి చాలా తక్కువైపోతున్నారు. అందుకనే ఆయన అంటున్నాడు, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. ఎందుకు భయపడుతున్నాడంటే హబక్కూకు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు ఈ ప్రవక్త, ఎందుకు దేవుని వార్తలు విని భయపడుతున్నాడంటే, మరి ఇదిగో సంవత్సరానికి పన్నెండు మాసములు, మూడు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, మరి సంవత్సరానికి యాభై ఆరు వారాలు, ఇలా ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి గంట ఆయన కాపాడే విధానాన్ని చూసి, ఆయన వార్తను చూసి భయపడుతున్నాడు హబక్కూకు. ఇలాంటి భక్తి మనలో ఉందా? ఇలాంటి జీవితం మనలో ఉందా? ఇంకా ఏమంటున్నాడంటే సంవత్సరములు జరుగుతుండగా, అంటే ఒక సంవత్సరం వెంబడి ఒక సంవత్సరాన్ని ఇస్తున్నాడంటే ఒక జీవ కిరీటాన్ని ఆయన ఇస్తున్నాడు, దయా కిరీటముగా ఆయన ఇస్తున్నాడు, దయా వాత్సల్యమును ఆయన ఇస్తున్నాడు. నీ మీద కోపడుతూనే నీ మీద ఆయన వాత్సల్యతను చూపిస్తున్నాడు, నీ కుటుంబాన్ని కాపాడుతున్నాడు, నీ భర్తను కాపాడుతున్నాడు, నీ భార్యను కాపాడుతున్నాడు, నీ కుమారుని కాపాడుతున్నాడు, నీ కుమార్తెను కాపాడుతున్నాడు. ఇలా మరి అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరిగిస్తున్నాడు, నీకు స్వస్థతనిస్తున్నాడు భౌతికంగా, ఆత్మీయంగా, మరి ఫిజికల్ గా అనేక ఆయన రక్తములో నిన్ను కడిగి విమోచింప చేసి ఆయన నిన్ను జీవింప చేస్తున్నాడు. మరి నీవు కొన్నిసార్లు ఆయన మీద నీవు అలిగినా, గునిగినా, కోపపడినా, ఆయన సన్నిధికి కొన్నిసార్లు దూరమైనా, ఆయన పాటను సంతోషంగా పాడకపోయినా, ఆయన ప్రార్థన చేయకపోయినా, ఆయన వాక్యాన్ని ధ్యానించకపోయినా, చదివినా చదవకపోయినా ఎందుకు నేను కాపాడాలి ఆయన? ప్రశ్న మనం వేసుకోవాలి. ఎందుకు నన్ను కాపాడాలి ప్రభువా? ఈరోజు నేను ప్రార్థన చేయలేదు కదా, ఈరోజు నీ వాక్యాన్ని నేను చదవలేదు కదా, ఈరోజు నీ వాక్యాన్ని నేను మరి వినలేదు కదా, చదివించుకోలేదు కదా, నన్ను ఎందుకు నువ్వు కాపాడాలి? ఎంతో మంది పరిశుద్ధులు నీతిమంతులు ఈ సమయాన్ని చూడలేదు కదా అని మనం ప్రశ్న వేసుకుంటే ఖచ్చితంగా ఆయన సన్నిధిలో మనం ఫలిస్తాం. ఖచ్చితంగా ఆయన సన్నిధానంలో ఫలిస్తాం. ప్రభు నమ్మినప్పుడు, నమ్మలేనప్పుడు మనం యేసు రక్తంలో కడగబడక ముందు, బాప్తీసం తీసుకోక మునుపు మనము హైందవులుగా ఉన్నప్పుడు, హిందూస్గా ఉన్నప్పుడు, అన్యులుగా మనం ఉన్నప్పుడు, లోకానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు, దేవుని భయము భక్తి లేకుండా మనం జీవిస్తున్నప్పుడు, భక్తిహీనులుగా మన ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు, చీకటిలో అంధకారంలో మనం జీవిస్తున్నప్పుడు, మరి ఒక పండుగ వచ్చింది అనుకోండి, అన్యుల పండుగ వచ్చింది అనుకోండి, మనం చేసిన చేయకపోయినా మన స్నేహితులతో పాటు మనం ఎక్కడికి వెళ్తాం? ప్రభు నమ్ము నమ్ముకున్నప్పుడు సినిమాలకు వెళ్తాం, డ్రామాలకు వెళ్తాం, లేకపోతే ఒక గురు కథో ఎర్ర కథో ఏ కథో ఒక కథకి వెళ్ళి చూస్తాం. మన ఒక్కరిమే వెళ్తామా? మన ఇంటికి బంధువులు పిలిపించుకుంటాం కదా, స్నేహితులు పిలిపించుకుంటాం. మరి వాళ్ళతో పాటు వాళ్ళని తీసుకొని వాళ్ళకు ఖర్చులు కూడా మనమే పెట్టుకొని బస్సో ఆటోనో లేకపోతే ఏదో ఒకటి తీసుకెళ్ళిపోయి చూపిస్తాం. చూపించినాక ఏమని అడుగుతాం వాళ్ళని మనం? ఈ పండుగకి మా ఊరికి వచ్చిన, మా ఇంటికి వచ్చినారు కదా, మరి మేము చేసిన వంటలు ఎలా ఉన్నాయి, మరి మనం చూసి వచ్చిన డ్రామా ఎలా ఉంది, సినిమా ఎలా ఉంది, ఇలా అడుగుతాం మనం. అడుగుమా? అడుగుతాం. సంతోషించినారా లేదా, బాగుందా లేదా అని అడుగుతాం. మరి యేసు ప్రభుని నమ్మిన తర్వాత, యేసు రక్తంలో కడగబడిన తర్వాత మనము క్రిస్మస్ క్రిస్మస్ పండుగ వస్తుంది, తర్వాత ఈస్టర్ వస్తుంది, గుడ్ ఫ్రైడే వస్తుంది, మళ్ళీ ఇలా అనేక క్రైస్తవుల పండుగలు వస్తాయి. వచ్చినప్పుడు మనము కనీసం మనకు ప్రతి ఆదివారం ఒక పండుగే, ప్రతిరోజు ఒక పండుగ మనకు. అలాంటప్పుడు ఒక కుటుంబ ప్రార్థనకో, లేకపోతే ఒక ఉపవాస ప్రార్థనకో, లేకపోతే మరి ఒక స్త్రీలు కూడిక స్త్రీల ప్రార్థనకో, లేదా యవనస్తుల ప్రార్థనకో, లేకపోతే మరి ఒక మీటింగ్, ఒక ప్రత్యేకమైన మీటింగ్కో, ఒక బర్త్డే ఫంక్షన్కో, లేకపోతే ఆదివారం జరిగే ఆరాధన కార్యక్రమానికో, మనము ఏ ఒక్క కార్యక్రమానికైనా, లేదా మన ఇంట్లో ఒక చిన్న కుటుంబ ప్రార్థన కూడిక జరిగిందనుకోండి, కుటుంబ ప్రార్థనకో మనము మన బంధువుల్ని ఆహ్వానిస్తున్నామా? మన స్నేహితులను మనం ఆహ్వానిస్తున్నామా? రండి ఈరోజు మా కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరుగుతుంది రండి అని మనం పిలుస్తున్నామా? లేదా ఈరోజు రండి ఆదివారం ఆరాధన జరుగుతుంది, మా సంఘంలో అద్భుతంగా జరుగుతుంది, పాటలు ఉంటాయి, వాక్యం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, మరి ఆరాధన అయిపోయినాక ప్రభుబల్ల ఉంటుంది, ఆ తర్వాత ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అయిన తర్వాత అందరికి ఒక ప్రేమ విందు ఉంటుంది అని చెప్పి, లేదా స్నాక్స్ ఉంటే మనం ఆహ్వానిస్తున్నామా? లేదు. ఇలా చేయకుండా ఆయన కృప మాత్రం మన ఎడల విస్తరించాలి అని చెప్పి అంటాం. ఆయన ఆశీర్వాదాలు మాత్రము మన ఎడల విస్తరించాలని చెప్పి అంటాం. నీవే ఆ యొక్క సంతోషాన్ని ఆనందాన్ని నీవే అనుభవిస్తున్నావు, కానీ నీతో పాటు నీ స్నేహితులు మాత్రము అనుభవించకూడదు అని చెప్పి అంటాం. క్రిస్మస్ పండుగకు వచ్చి అందరూ చక్కగా క్రిస్మస్ పండుగలో బిర్యానీ తిన్నారు. మరి మీ బంధువులకు తినిపించినారా? ఇప్పుడు ఒక ఆ పండుగలు వస్తున్నాయి. ఈ పండుగలకు ఏం చేస్తారు చెప్పండి? వీళ్ళు ప్రార్థన క్రైస్తవులు అయినప్పటికీ కూడా బంధువుల ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోరా? పిలిస్తే వెళ్తారు. మూడు రోజులు నాలుగు రోజులు చేస్తారు. ఎన్ని రోజులు చేస్తారండి? మూడు నాలుగు రోజులు చేస్తారు. మరి షాపింగ్లు అయితేనేమి అనేక కార్యక్రమాలు చేస్తారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏమనంటే, నీ వాగ్దానం ఫలించాలంటే, నీ తండ్రి సంతోషించాలంటే నీ తండ్రికి నువ్వు లోబడాలి అంటున్నాడు, ఫలించాలి అంటున్నాడు. ఒకవేళ అలా ఫలించకపోతే ఏం చేస్తాడంట ఆయన? ఏం చేస్తానంటున్నాడు చూడండి. యోహాను సువార్త పదైదవ అధ్యాయములో రాయబడి ఉంది. యోహాను సువార్త పదైదవ అధ్యాయము తీసారా? తొమ్మిదో ఎనిమిదో వాక్యం, ఆ తొమ్మిదో వచనం,
తండ్రి నన్ను
ఎనిమిది తొమ్మిది. మీరు బహుగా ఫలించుట వలన
నా తండ్రి మహిమపరచబడును.
నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలా
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించునో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి.
నేను మిమ్మల్ని అలా ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచియుండుడి. నేను
ఏమంటున్నాడంటే ఆయన, నా ప్రేమ యందు నిలిచి ఉండండి, మీకు జయం కలుగుతుంది, మీరు ఫలిస్తారు, మీరు అభివృద్ధి చెందుతారు, మీరు ఆశీర్వాదం పొందుతారు, మీరు దీవెనలు పొందుకుంటారు, మీరు ఆత్మీయ స్వస్థతలు పొందుకుంటారు, మీరు మరి భౌతికమైన స్వస్థతలు పొందుకుంటారు, యేసు రక్తంలో మీరు కడగబడతారు. అంతేకాదు మీరు విడుదల విమోచన పొందుకుంటారు, మారు మనసు పొందుకుంటారు. మీరు మీరు ఫలించటం వలన నా తండ్రి మహిమ పొందుతాడు. ఏం పొందుతాడంట? నా తండ్రి మహిమ పొందుతాడు. నీ తండ్రి, మన తండ్రి మహిమ పొందితే, మనము బహుగా ఫలిస్తూ ఉంటే, బహుగా అభివృద్ధి చెందుతూ ఉంటే మన తండ్రి సంతోషిస్తాడంట, మన తండ్రి మహిమ పొందుతాడంట. మరి ఆయన నామ, ఆయన మహిమ యొక్క మహిమ కొరకు మనం జీవించినట్లయితే, ఆయన చిత్తం కొరకు మనం జీవించినట్లయితే, ఆయన సంతోషం కొరకు మనం జీవించినట్లయితే, మన కుటుంబాలు, మన పిల్లలు, మన బంధువులు, మన స్నేహితులు, మన యొక్క మరి పశువులు, మన యొక్క జంతువులు సమస్తమును కూడా దేవుడు నీ పిండి పిసుకు తొట్టి సమస్తాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇందాక హగ్గయి గ్రంథంలో చదువుకున్నాం. అయితే ఇది మొదలుకొని అంటున్నాడు. ఏంటంట? కొట్లో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, అంజూరపు చెట్టు ఫలించకపోయినా, ఆ ఒలివ చెట్టు ఫలించకపోయినా సరే, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నా యొక్క చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తావా? నా నామానికి మహిమను తీసుకుని వస్తావా? మరి నన్ను సంతోషపరుస్తావా? నా కొరకు నీవు జీవించినట్లయితే నేను నీ కొరకు నేను జీవిస్తా. నా ప్రేమలో నువ్వు నిలిచి ఉన్నట్లయితే నేను నీ యందు నిలిచి ఉంటాను. నువ్వు నా ప్రేమలో నిలు నిలవకపోతే, నిన్నటి దినాన ఒక దినం, నిన్నటి రోజున ఒక కుటుంబంలో ప్రార్థన చేస్తుంటే ఒక ఆవిడ అనింది, అయ్యా మేము ఆ పైన నేను నా భర్త ఉద్యోగం చేసేవాళ్ళం కొండ పైన. అయితే యేసుప్రభు నమ్ముకొని చాలా కాలమైంది, పిల్లలు కూడా పుట్టారు. అయితే దేవుని వాక్యం ఏంటో తెలియదు, దేవుని ప్రేమ ఏంటో తెలియదు, వాగ్దానం ఎలా తీసుకోవాలో తెలియదు, ఆ వాగ్దానం తీసుకున్న తర్వాత ఏం చేయాలో కూడా తెలియదు, కుటుంబ వాగ్దానం తెలియదు, వ్యక్తిగత వాగ్దానం తెలియదు, సంఘ వాగ్దానం తెలియదు. ఏమీ తెలియకుండా మేము ఆ ఉద్యోగం నుంచి వచ్చినప్పుడు జనవరి ఒకటో తారీఖున మా బంధువులు, మా అక్క, మా చెల్లెళ్ళు త్వరగా పోయి నువ్వు అక్కడ వాగ్దానం తీసుకోపో అంటున్నారు. ఆ వాగ్దానం ఎలా తీసుకోవాలో నాకు తెలియదు, ప్రార్థన ఎలా చేయాలో నాకు తెలియదు, అసలు దేవుడు అంటేనే తెలియదు. కానీ క్రైస్తవులమే. ప్రభు నమ్ముకొని ఇంచుమించు పిల్లలు కూడా పుట్టి సగం జీవితం అయిపోయింది. కానీ దేవుడు దేవుడు మాత్రం అర్థం కాలేదు అని అంటూ మొట్టమొదటి వాగ్దానం నాకు వచ్చిన వాగ్దానం మరి ఇందాక మనం చదువుకున్నాం, ఆ యోహాను సువార్త పదహైదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి అని వాగ్దానం వచ్చిందని. ఆయన ప్రేమ అంటే కూడా తెలియదు, నేను ఎక్కడ నిలబడాలో నాకు తెలియదు. ఆయన ఏమో నా ప్రేమ యందు నువ్వు నిలిచి ఉండు అంటున్నాడు. ఎట్లా నిలిచి ఉండాలా? అనేక కష్టాలు ఉన్నాయి. అప్పుడే నా భర్త ఉద్యోగంలో అనేక సమస్యలు ఎదురైనాయి, ఉద్యోగం ఊడిపోయే పరిస్థితి వచ్చింది, కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం. ఇలాంటి సమయంలో ఆ వాగ్దానం తీసి చదువుకుంటే ఇదిగో నా నా ప్రేమ మీద నిలిచి ఉండమని చెప్తున్నాడు ఆయన. అప్పుడు అర్థమైంది నాకు. సేవకులు ప్రార్థన చేయించుకున్న ప్రార్థన చేయించుకుని కానుకలు ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు, నీవు గూఢమైన సంగతులను నేను నీకు తెలియచేస్తానని చెప్తూ ఏమనంటే, రోజు నీవు ప్రతిదినము మరి తలస్నానం చేసి రోజు కాలు చేతులు కడుక్కు, రోజు ఉదయం సాయంకాలం మధ్యాహ్నం నీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు, నీకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు నువ్వు సమయాన్ని వ్యర్థం చేయకుండా మరి ముసల ముచ్చట్లు పెట్టకుండా నువ్వు ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించు.
అప్పుడు దేవుని వాక్యం చదవడం ప్రారంభించాను. ఆయన వాక్యాన్ని చదువుతుంటే మా కుటుంబాలు అనేక శోధనలు ఎక్కువైపోయినాయి, సాతాను శోధనలు ఎక్కువైపోయినాయి, అనేక బాధలు ఎక్కువైపోయినాయి. అయినా సరే దేవుని వాక్యాన్ని లోతుగా నేను చదువుకొని, లోతుగా నేను బాగా ధ్యానించి వాక్యం చదువుకొని ప్రార్థన చేస్తుంటే నాకు అంతవరకు నెమ్మది లేకుండా జీవిస్తూ జీవించి జీవిస్తూ వచ్చాను. అంతవరకు ఎక్కడో అసమాధానం, తృప్తి లేదు, నెమ్మది లేదు. ధనం ఉంది, డబ్బు ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనశ్శాంతి మాత్రం లేదని చెప్పి అంటున్నారు. కానీ ఆ వాగ్దానం తీసుకున్న తర్వాత ఆయన ప్రేమలో నిలిచి ఉండడం ఏంటో నేను తెలుసుకున్నాను. నిత్యం నిలకడగా స్థిరంగా ప్రార్థన చేయడము, వాక్యం చదవడం, ధ్యానించడం నేర్చుకున్నాను. అప్పుడు నా మనసుకు శాంతి దొరికింది. గట్టిగా చెప్పండి, దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అప్పుడు నా నా యొక్క హృదయానికి ఆనందం, సంతోషం, నెమ్మది, తృప్తి దొరికింది. అప్పుడు నేను అనుకున్నాను, ఇంతకాలం సగం జీవితం నాకు అయిపోయిందే, ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన ప్రేమ నేను తెలుసుకున్నాను, ఆయన కృప నేను తెలుసుకున్నాను, ఆయన సన్నిధి నేను తెలుసుకున్నాను, ఆయన వాక్యాన్ని నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఇంకా తెలుసుకోవాలని ఆశ ఉంది, కానీ నా జీవితం ఇప్పటికే సగం జీవితము అయిపోయింది అంటనని బాధపడుతుందా. ప్రియమైన దేవుని సంగమా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నీవు నేను మనం ఫలించాలి, ఈ నూతన సృష్టిలో ఫలించాలి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడి ఉంది, కాగా ఎవడైనను క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని చెప్పి రాస్తున్నాడు ఆయన. కాబట్టి నీ జీవితంలో అన్ని క్రొత్తవైపోవాలంటే, సంవత్సరం కొత్తదైపోయింది, నువ్వు వేసుకున్న గుడ్డలు కొత్తవైపోయినాయి, నువ్వు వేసుకున్న చెప్పులు క్రొత్తవైపోయినాయి, నువ్వు వేసుకున్న మరి వస్తువులు, అనేక వస్తువులు కొత్త అయిపోయిన, పెన్ను కొత్తదైపోయింది. కొంతమంది ముప్పై సంవత్సరాలైనా అదే బైబిల్ వాడుతూ ఉంటారు. ఎంత పిసినారులో చూడండి, బైబిల్ అంతా చినిగిపోయి ఉంటుంది, అట్ట చినిగిపోయి ఉంటుంది. మరి గుడ్డలు కూడా అట్లే వాడచ్చు కదా. మరి ముప్పై సంవత్సరాలు ఒక సంవత్సరంలో కొనుక్కున్న గుడ్డలు ముప్పై ఏళ్ళు అట్లే వేసుకోవచ్చు కదా. సంవత్సరం అయిపోతేనే తీసి మూల పడేస్తారు, సంవత్సరం అయిపోతేనే రెండు సంవత్సరాలు అయిపోతేనే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, లేదా చిరిగిపోతే కాల్ చేస్తారు, దుప్పులో పడేస్తారు. కానీ బైబిల్ మాత్రము మార్చరు, బైబిల్ మారదు. ఎంత పిసినారులు అంటే ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతారు గుడ్డలకి, తినే కూడికి ఎంత డబ్బులు ఖర్చు పెడతారో.
కానీ దేవుని వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని కొనుక్కొని భద్రంగా మంచి విలువైన బైబిల్ వాడటానికి మాత్రం మనసు రాదు. ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. దేవుని వాక్యం చెప్తుంది. నేను ఒకటి నేర్చుకున్నా, రెండు సంవత్సరాలకు ఒకసారి బైబిల్ ఖచ్చితంగా కొత్త బైబిల్ కొనుక్కుంటున్నాను, డబ్బు ఖర్చు పెట్టి. ఎందుకో తెలుసా? నేను వాడే వస్తువు చొక్కా కొత్తది కావాలని కోరుకున్నప్పుడు, వేసుకునే చెప్పులు కొత్త చెప్పులు కావాలని కోరుకున్నప్పుడు, నువ్వు చదువుకుంటున్న బైబిల్ కూడా, నువ్వు వాడే బైబిల్ కూడా నీట్గా శుభ్రంగా ఉండాలి కదా. మరి చినిగిపోయిన బైబిల్ ఉండకూడదు కదా. చినిగిపోయిన బైబిల్ ఉంటే దరిద్రం, పిసినారులు, శాపానికి గుర్తుది. చినిగిపోయిన గుడ్డలు వేసుకుంటే ఎవరైనా నీ బంధువులు, నీ స్నేహితులు ఎవరైనా నిన్ను వికారంగా చూశారనుకోండి, మరలా గుడ్డలు వేసుకుంటావా? వేసుకుంటారు చెప్పండి? ఎందుకు ఎందుకు వేసుకోరు? పది మందిలో నన్ను వికారంగా చూసినారని కొత్త గుడ్డలు కొనుక్కుంటావు అప్పులు చేసి, వెయ్యి రూపాయలైనా అప్పు చేసి రెండు చీరలు మూడు చీరలు కొనుక్కొచ్చుకుంటావు పోయి. మరి దేవుని యొక్క వాక్యాన్ని దేవుడు నిన్ను అడగలేదనా? దేవుడు వచ్చి నన్ను అడగలేదు, ఏ బైబిల్ వాడుతున్నావు, ఎంత ఖరీదు బైబిల్ వాడుతున్నావు, బైబిల్ మార్చినావా అని అడగలేదని చెప్పి అలానే ఉంటున్నావా? దేవుడు అంటున్నాడు, ఈరోజు నూతన సంవత్సరంలో నువ్వు నూతన సృష్టి అవ్వాలంటే, నీ ఆలోచనలు మారాలంటే, నీ గుణం మారాలంటే, నీ బుద్ధి మారాలంటే, నీ లోపల నీ మనసు మారాలంటే, నువ్వు వాడే వస్తువుల్లో కూడా శుభ్రత ఉండాలి. నువ్వు చదివే బైబిల్ కావచ్చు, నువ్వు పాడే పాటలు కావచ్చు, నువ్వు చేసే ప్రార్థన కావచ్చు, దేవుని మందిరం కావచ్చు, దేవుని సంఘం కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, ఏదైనా సరే నూతనమైన సంవత్సరంలో నూతనమైన వాగ్దానాలు తీసుకున్నప్పుడు మురిచిపోతున్నావే. మరి నూతనమైన జీవితం కూడా జీవించాలన్న ఆశ, కోరిక, పట్టుదల, విశ్వాసము, ప్రేమ మనకు ఎందుకు రావట్లేదు? ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నా. దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? చూడండి, నూతనమైన సంవత్సరంలో మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి తెలుసా? ఆ యోహాను సువార్త పదైదవ అధ్యాయం మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఏమంట? ఏ తీగ అయితే ఫలించదో, ఏ విశ్వాసం అయితే ఫలించడో, ఏ విశ్వాసురాలైతే ఫలించదో, ఆ విశ్వాసము లేని ఆ విశ్వాసుల్ని ఆయన ఏం చేస్తాడంట? ద్రాక్ష తీగలు ఫలించకపోతే ఆ